బీహార్ ఎన్నికలు ఫలితాలు మనకి అనుకూలంగా రాబట్టబడ్డాయి. ఇక మనకి ఏ అమెరికాకి సంబంధించిన షరతులకి మేము తలగ్గలేదు, మేము దానికి తల వంచలేదు అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఏమీ లేవు కాబట్టి ఇక మెల్లిగా ఒక్కొక్క ఒప్పందం తాలూకు అసలు విషయాలను బయటకు వస్తున్నాయి. అమెరికా ఏదో మన రైతుల పొట్టగొట్టాలని చూస్తుందని, దానిని అడ్డుకోవటానికి ఎంత దాకైనా వెళ్తానంటూ మోడీ గారు, అమిత్ షా గారు ఇచ్చినటువంటి ప్రగల్భ ప్రకటనలు ఇకపై మనం చూడం. ఎందుకంటే నవంబర్ లాస్ట్ వీక్లో కానీ ఈ మధ్యలో కానీ అమెరికా ఇండియా మధ్య ట్రేడ్ డీల్ ఒకటి ఓకే కాబోతుంది. సోయాబీను, మొక్కజొన్న ఈ రెండు దిగుమతి చేసుకోవటానికి అంగీకరించాయి. అట్లానే డైరీ ప్రొడక్ట్స్ కూడా, పాలు కూడా అమెరికా నుంచి రాబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు దాకా ఏం చెప్పారు? మన రైతుల ప్రభుత్వ ప్రయోజనాలు, మన ప్రభుత్వం రైతుల ప్రయోజనాల కోసమే ఆలోచిస్తుంది. నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు నాకు కనిపిస్తున్నారు. రెండు గొట్టాలు ఉంటాయి. ఆ రెండు గొట్టాలు ఒకటే భజన అనమాట. ఆయన ఏం చేసినా కూడా దానికి తగ్గట్టు డ్యాన్సులు వేసుకుంటూ. ఇప్పుడు వాళ్ళు ఏ రకంగా డ్యాన్సులు చేస్తారో కూడా కళ్ళ ముందు గదలాడుతుంది. ముందేమో
ఈ రోజున మోడీ గారు ఆలోచిస్తుంది ఏమిటంటే, మన దేశ రైతుల సంప్రదాయేతర కానీ సంప్రదాయబద్ధ పంటలను దెబ్బతీయకుండా ఉండాలి, మనది మనకి ముఖ్యం, అందుకనే ఆయన ఆలోచిస్తున్నారు, దీనికోసం ఎంత కష్టమైనా పడటానికి రెడీ అంటున్నారు
అని బిల్డప్ ఇచ్చారు కదా. రేపొద్దున ఆయన ఒప్పందాలు కుదిరిన తర్వాత
ఏం మాట్లాడతారంటే, మీరు చూస్తే ఈ రోజున మనం మడిగట్టుకుని కూర్చోటానికి వీల్లేదు, మనం కాకపోతే వేరే దేశానికి వెళ్తాడు అమెరికా వాడు, వాడి వ్యాపారం పెంచుకుంటాడు, మనమేమో చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది.
ఇలాంటి సన్నాయి నొక్కుడు నొక్కుతారు. అంటే మంద, ఒక మంద గుంపుని తమ తాలూకు తైనాతీలతో తమకు అనుకూలంగా డ్యాన్సులు వేయించుకోవటంలో సిద్ధహస్తులు కాబట్టి ఈ మోడియా కూడా అలానే తగలబడుతుంది. ఈ రైతులకి పాడి కూడా మనకి ఇక్కడ పాడి పరిశ్రమ ఏం తక్కువ అని అమెరికా నుంచి దిగుమతి చేసుకోవాలి మనం. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే గ్యాస్ గ్యాస్ రంగంలో కూడా అమెరికన్ కంపెనీలు కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ రాబోతున్నాయి. దాంతో అదానీలు, అంబానీలు కూడా తరించిపోతారు పార్ట్నర్షిప్లు పెట్టుకుని. ఇరవై రెండు లక్షల కిలోలీటర్లు మరి దాన్ని దేంతో కొలుస్తారు? ఆ మేరకు గ్యాస్ని ప్రతి ఏటా దిగుమతి చేసుకునేందుకు అనుమతి అవకాశాలు రాబోతున్నాయట. రాజీవ్ కుమార్ రాజేష్ కుమార్ అగర్వాల్ అని విదేశీ వ్యవహారాల శాఖకు సంబంధించినటువంటి ప్రతినిధి లేదంటే సెక్రటరీ, ఆయన నిన్న చెప్పుకొచ్చాడు. ఇది మన పేపర్లో ఎక్కడ రాదు. ఏది మన తైనాతీల పేపర్లో కానీ, ఈ దినాలు కానీ, ఆంధ్రజ్యోతుల్లో కానీ ఎక్కడ రావు. ఎందుకు వస్తాయి? మన భజన ఎవరికి వేయాలో తెలుసు కదా, ఎలా వేయాలో తెలుసు కదా. కాస్త కూస్తో సత్తా ఉన్నోడు రాసిన పేపర్లకి సర్క్యులేషన్ ఉంటుంది. నిజాలు చెప్పేవాడిని ఎవడు పట్టించుకోడు కదా. మనకి మసాలా కావాలి, మోడీ చూసేవా అసలు ఇరగ తీసాడు అనే కావాలన్నమాట.
రిజల్ట్ మనము అంతకుముందు అన్నాం కదా, బీహార్ ఎన్నికల దాకా ఈ జిఎస్టీ తగ్గింపు ఉంటే ఉంటుందేమో చూద్దాము అని. అసలు ఆ తగ్గింపే లేనప్పటికీ ఎన్నికలతో సంబంధం. ఇప్పుడు ఈ అరవై ఐదు అంగుళాల మోడీ, ఛాతీ ఉన్న మోడీ గారు ట్రంప్కి ఎదురుగా వెళ్ళారు. వెళ్ళేం చేశారు? మీకు ఇంకా చాలామందికి తెలియని విషయము, తెలియనివ్వకుండా చేసిన విషయం ఏంటంటే, అమెరికా నుంచి కూడా క్రూడ్ ఆయిల్ కొనుక్కుంటుంది ఇండియా. రష్యా దగ్గర కొంటున్నారని ట్రంప్ మనం టారిఫ్ వేసాడని బాధపడ్డారు కదా. ట్రంప్ టారిఫ్ వేసాడు, అలానే మెడలో వంచాడు. వంచి అమెరికా నుంచి కావాల్సినంత క్రూడ్ ఆయిల్ని ఇక్కడికి అమ్ముతున్నాడు. ఇది మన దేశపు తాలూకు నిస్సహాయ స్థితి. బయటికి మాత్రం అబ్బో ఆహా ఓహో అని చెప్పేసి అమెరికాతో ఒప్పందాలు రద్దు చేయించుకున్నారు. డిఫెన్స్ రంగంలో పెద్ద డీల్ని క్యాన్సిల్ చేశాడు రాజ్నాథ్ సింగ్, తెలుసా? ఏడ చేశారు? ఇలాంటి కబుర్లు వస్తాయి. ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాల్సిన అన్ని కుదుర్చుకున్న తర్వాత ట్రేడ్ డీల్ అని చెప్పేసి ఓపెన్ చేస్తారు. ఇది సాధారణ స్థాయిలో ఉండే వాళ్ళకి ఎక్కదు. ఏంట్రా ఇవి ఎలాగో ఉన్నాయి, జెనెటికల్లీ మాడిఫైడ్ తొంభై ఒకటి తొంభై నాలుగు మధ్యలో అనుకుంటా బీటీ వంకాయలు, బీటీ వంగడాలు వస్తున్నాయంటే చాలా పెద్ద సంచలనం. ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా బీటీయే కదా. టమాటాలు ఇంతెంత లావున ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. బెంగళూరు టమాటాలు అంత సైజులో ఉంటాయి, రుచి ఉండదు. దేనికి అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు వచ్చేసేసి. విత్తనాలు రావడం కూడా కాదు, అసలు విత్తనాలు లేకుండా ఉంటాయి. ప్రతిసారి విత్తనం కొనుక్కొని వేసుకోవాల్సిందే. ఇదివరకులాగా మన రైతులు కొంత విత్తనం కోసం అనే పక్కన తీసి పెట్టుకొని వాటిల్ని నారు వేయటం, ఈ పద్ధతులను తిలోదకాలు ఇచ్చే స్థితికి తీసుకొచ్చారు. అవునా? విత్తనాలు కొనకుండా కూడా రైతులే విత్తనాలు సేకరణ చేసుకునేవాళ్ళ ఇదివరకు అనే రోజులు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్ ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర కొనాలి, మనం వాళ్ళ దగ్గరే కొనాలి. అలా మన మార్కెట్ అంతా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది. ముందు సీడ్లెస్ ద్రాక్ష చూశారు కదా, ఈ రోజున ఎక్కడన్నా మీకు మంచి ద్రాక్ష కనపడుతుంటే చూడండి, కిస్మిస్లు ఉంటాయా ద్రాక్షలు ఉంటాయా అని. విత్తనాల నుంచి అవి మళ్ళీ మొక్క రాదు, మొక్క వచ్చిన మొక్కల నుంచి పళ్ళు రావు. అంత గొప్పగా టెక్నాలజీని వాడి ఉత్పత్తి చాలా పెరిగిందంటారు. బట్ ఆ ఉత్పత్తి పెరగటం వెనక విత్తనాల విక్రయం అనే పెద్ద వ్యాపారం ఉందనేది తెలియకుండా చేశారు. అది మన మోడీ గారి ఇది, ట్రంప్ గారి ముందు. ట్రంప్ మీద మనం ఏం చేస్తాం? నాలుగు ఇంగ్లీష్ ఛానల్లో వ్యతిరేక వార్తలు రాస్తాం ట్రంప్కి, నాలుగు నాలుగు పదహారు తెలుగు ఛానళ్ళు ఫాలో అవుతారు. సేమ్ కన్నడ, మలయాళం అన్ని చోట్ల. కాకపోతే స్థానికంగా ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఉంటే బీజేపీకి వీరి వాదనకు అనుకూలంగా డ్యాన్సులు వేసే ఛానళ్ళు ఉంటాయి. బై.